నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. విష్ణు భగవానునికి, గురుగ్రహానికి ఆరాధన చేయడానికి గురువారం అనుకూలమైన రోజు. సంపదను ఆకర్షించడానికి, కెరియర్ అభివృద్ధిని మెరుగుపరచడానికి, పరిష్కరించడానికి ఈ పరిహారాలు పాటిస్తే అంతా మంచి జరుగుతుంది.
దోషాన్ని
విష్ణుదేవుణ్ణి అలాగే దైవగురువైన బృహస్పతిని ఆరాధించడానికి ప్రత్యేక రోజుగా గురువారాన్ని భావిస్తారు. ఈ రోజున ఉపవాసాలు చేసుకోవడం, వైదిక ఆచారాలను పాటిస్తూ వ్రతం ఆచరించడం వల్ల జీవిత సమస్యలను తగ్గించి భారీ సంపద, అభివృద్ధిని అందించగలరని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రాన్ని బట్టి గురువారం ప్రత్యేకమైన పరిహారాలు సూచించారు. ఇవి కష్టాలను ఎదుర్కొనడానికి, జీవితంలోకి సానుకూలతను ఆకర్షించడానికి సహాయపడతాయి. మీరు మీ వ్యాపారాన్ని మెరుగుపరచాలని కోరుకుంటే ఈ పద్ధతి పాటించవచ్చు. ఉదయం స్నానం ఆచరించి పసుపు రంగు దుస్తులు ధరించి మీ నుదుటికి పసుపు తిలకం దిద్దుకోవాలి. ఈ పరిహారాలు వ్యాపార లాభాలు, అభివృద్ధిని పెంచుతాయని భక్తుల నమ్మకం. గురువారం ఆనందం, సంపదను ఆహ్వానించడానికి సరి అయిన రోజు. ఉదయం పరిశుభ్రంగా స్నానం చేయాలి. విష్ణు భగవానుడిని, లక్ష్మీదేవిని పూజించాలి. ప్రసాదంగా అరటి పండ్లతో పాటు ఉడికించిన శనగపప్పు, బెల్లంతో చేసిన వంటకాన్ని సమర్పించాలి. ఆ తర్వాత విష్ణు సహస్రనామాన్ని జపించాలి. ఈ పరిహారం చేయడం వల్ల ఇంటికి శాంతి సమకూరి సంపదను తీసుకువస్తుందని నమ్ముతారు. పదోన్నతి సాధించేందుకు ప్రయత్నిస్తున్న ఫలితం రాకపోతే ఈ పరిహారం చేయవచ్చు. గురువారం రోజున పసుపు రంగు వస్తువులను ఎక్కువగా వాడండి. ప్రార్థన సమయంలో విష్ణుదేవునికి పసుపు, పసుపు రంగు ఫలాలను, పుష్పాలను అర్పించాలి. ఒక పసుపు వస్త్రంలో కొబ్బరికాయ, పసుపు ఫలాలు, పసుపు, ఉప్పులను ముడుపుగా కట్టి పూజా మందిరంలో ఉంచండి. ఈ పరిహారం కెరియర్ చేతికి చిక్కకుండా పోయిన అవకాశాలను పెంచడానికి, సమయాన్ని పదోన్నతికి ఆనందించడానికి సహాయపడుతుంది. త్వరలో పెళ్లి కావలసిన వారు ఈ పరిహారాన్ని చేస్తే స్నానం చేసిన తర్వాత ప్రతి గురువారం పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఇంట్లోని పూజా మందిరంలో విష్ణు భగవానుడు, లక్ష్మీదేవిని పూజించాలి. సమీపంలో ఉన్న ఆలయానికి వెళ్ళి దుర్గాదేవికి సింధూరాన్ని సమర్పించండి. అదే సింధూరంతో మీరు తిలకం దిద్దుకోండి. ఈ చర్యలు పెళ్లి పనులు వేగవంతంగా జరగడానికి సహాయపడతాయని నమ్ముతారు. జాతకంలో గురు బలహీనంగా ఉన్నప్పుడు లేదా గురుదోష కారణంగా సమస్యలు ఎదుర్కొన్నప్పుడు ఈ పరిహారాన్ని చేయవచ్చు. గురువారం రోజున స్నానపు నీటిలో పసుపు కొద్దిగా వేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. పరిహారం గురుగ్రహాన్ని బలహీనంగా చేసి దాని ప్రతికూల ప్రభావాలను తగ్గించగలదు. సాంప్రదాయ నమ్మకాలను గౌరవిస్తూ ఈ పరిహారాలు పాటిస్తే ఎంతో శుభ ఫలితాలు ఉంటాయి. ఇవి ఆధ్యాత్మిక, సాంస్కృతిక సంప్రదాయాలతో అనుసంధానమైనప్పటికీ మీరు కోరుకునే ఫలితాలను సాధించేందుకు అనుకూలిస్తాయి.
హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి, ఇంకా వాస్తుశాస్త్రం గురించి, పూజా విధానాల గురించి, ఏవైనా పరిహారాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని చూస్తూనే ఉండండి.